రామారావు అండి, టీడీపీ సీనియర్ నాయకుడిని, గాజువాక డెబ్బై రెండవ వార్డులో ఉంటున్నాను. అంతర్జాతీయ యోగా దినోత్సవం శుభాకాంక్షలు. ఈసారి మన విశాఖపట్నం విశాఖపట్నం బీచ్ రోడ్లో ఇరవై ఒకటో తారీఖున మరి అంతర్జాతీయ దినోత్సవం పెట్టడం జరుగుతుంది. దీనివల్ల మన ఆంధ్రప్రదేశ్కి మన చంద్రబాబు నాయుడు గారు చాలా కేర్ తీసుకొని ఈ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి దగ్గర దగ్గర ఓ నాలుగున్నర లక్షల నుంచి ఐదు లక్షల వరకు వచ్చే జనాభా కనబడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంది. యోగా అంటే ప్రతి ఒక్కరికి చాలా హెల్త్ కేర్ తీసుకుంటున్నారు, పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకున. ఇప్పుడు మా విద్యానగర్ కాలనీలో ఉన్నారంటే అందరూ అరవై నుంచి డెబ్బై సంవత్సరాలు ఏజ్ పర్సన్లో ఉన్నాము. దగ్గర దగ్గర ఒక నలభై యాభై ఇళ్ళు ఉన్నాయి. అందరూ కూడా రిటైర్ అయిపోయి సాయంత్రం పూట ఓ పావు గంట యోగా చేసి ఒక పదిహేను నిమిషాలు వాకింగ్ కూడా చేస్తున్నారు. ఈ కాలనీలో కాదు, ఎక్కడ పడితే అక్కడ పార్కులు మంచి డెవలప్మెంట్ చేశారు. ప్రతి పార్కులో కూడా యోగాకి వాకింగ్కి మంచి ప్రయారిటీ ఇస్తున్నారు. ప్రతి ఒక్కరు హెల్త్ కేర్ తీసుకుంటారు ముందు. దీనికోసం మన వైజాగ్లో పెట్టినందువల్ల మన దేశం మొత్తం మీద ఈరోజు మంచి గుర్తింపులాగా ఉండేలాగా చంద్రబాబు నాయుడు గారు దీనికి ప్రోత్సహిస్తున్నారు. దీనికి లోకేష్ బాబు గారు, అలాగే గాజువాక రాష్ట్ర అధ్యక్షులు, అలాగే ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు ఆదేశాల మేరకు మరి గాజువాక ప్రజలు చాలామంది వైజాగ్ నుండి విశాఖపట్నం, అలాగే ఏ ఏరియా నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా రావడం జరుగుతుంది. ఈ యోగాలో మరలా రికార్డు ఇది బడ బద రికార్డు బద్దలు కొట్టాలంటే మళ్ళీ ఎలాంటిది చంద్రబాబు నాయుడే చేయగలరు, ఇంకోళ్ళు ఎవరు కూడా చేయలేరు. ఈసారి నాలుగున్నర ఐదు లక్షల జనాభా గ్యారంటీగా కంపల్సరీగా యోగాకి అటెండ్ అవుతారని చెప్పేసి పబ్లిక్ అంతా అనుకోవడం, పబ్లిక్ కూడా మంచి కేర్ తీసుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా రేపు రావాల్సిందిగా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఆ యోగాలో పాల్గొంటే యోగా కోసం, మన హెల్త్ కోసం ఇది చాలా మంచిదని చెప్పేసి మనం చేసుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు ఎస్సీవై నాయుడు అండి. నేను రిటైర్ అయ్యి పదిహేను సంవత్సరాలు అయింది. అంటే ఇప్పుడు నాకు డెబ్బై ఐదు సంవత్సరాలు. గత రెండు సంవత్సరాల నుంచి యోగా బిల్డ్ అనే కార్యక్రమంలో జాయిన్ అయి ఉన్నాను. ఈ రోజుకి ఆరు వందల పంతొమ్మిది రోజులు యోగా డేస్ చేశాను. రేపు ఇరవై ఒకటో తారీఖు లక్కీగా అది కూడా ఆరు వందల ఇరవై ఒక్క రోజులు అవుతుంది. రోజు ఉదయాన్నే ఆరున్నరకు లేచి ఏడున్నర వరకు యోగా కార్యక్రమం చేస్తూ ఉంటాను. సో దానివల్ల ఏమో కొంచెం ఫిట్గా ఉన్నానేమో అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు యోగా కార్యక్రమంలో జాయిన్ అయ్యి వాళ్ళ వాళ్ళ ఆరోగ్యం కూడా కాపాడుకొని దేశానికి కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెడతారని చెప్పి మా విద్యానగర్ కాలనీ ప్రజలకి నాతో ఉన్న నా మిత్రులందరికీ ప్ర- విన్నపం చేస్తూ, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు యోగా కార్యక్రమంలో పాల్గొని, మొత్తం కింద సంవత్సరం ఈ యోగా కార్యక్రమంలో పాల్గొన్నాను సేమ్ ఇరవై ఒకటో తారీఖుని. అప్పుడు రెండు లక్షల పైగా ప్రజలు పాల్గొన్నారు. ఇప్పుడు రేపు పా- పాల్గొని ఐదు లక్షల కన్నా ఎక్కువ చేస్తారని మా అనుకుంటున్నాము. అక్కడ కార్యక్రమాలు బ్రహ్మాండంగా నెరవేరుస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు అందరూ కలిసి. మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా వస్తున్నారు కాబట్టి అందరూ ప్రతి ఒక్కరు ఇచ్చేసి యోగా కార్యక్రమం చేయండి. ఒకవేళ మీకు అక్కడ రావడానికి వీలవకపోతే ఇంట్లోనే యోగా కార్యక్రమం చేసి కార్యక్రమంలో పాల్గొంటే మీరు కూడా సభ్యులుగా ప- ప- వర్తిస్తారు. సో అందరికీ నా శుభాకాంక్షలు. జై హింద్.